ఈ ఇంకొక సబ్జెక్టు rajaiah yadav గారు, మీరు ఇంతకుముందు కవిత పేరు తీశారు కాబట్టి పూలే సంబంధించినటువంటి విగ్రహాన్ని పెట్టాలనేటువంటి డిమాండ్తో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి బీసీ సంఘాలన్నిటితో మీటింగ్ పెట్టారు. దాన్ని ఏ విధంగా చూస్తారు rajaiah yadav గారు?
9.5 సంవత్సరాలు ఎటుపోయినట్టు ఈమెకు పూలే యాదికి రాలేదా? ఈయనకు వీళ్ళ తండ్రే కదా ముఖ్యమంత్రి, పూలే యాదికి రాలేదా? ఇప్పుడే ఎందుకు యాదికి వస్తాడు? ఏదో చెయ్యాలి, పార్లమెంట్ లో పోటీ చేయాలనేటువంటి తలంపు, దాని కింద పూలే యాదికి వస్తాడు. ఖబర్దార్ కవిత గారు, మా పూలేను తాకద్దు మీరు. మీరు మా పూలేను సారాయి ముట్టుకున్న చేతులతోటి మా పూలేను తాకద్దు, తాకద్దు, తాకద్దు. తాకుతే మేము పాలాభిషేకం చేసుకోవాల్సి వస్తుంది. 50 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఉండేటువంటి అవకాశం ఉన్న సెక్రటరియట్ ను నీ తండ్రి కూలగొట్టి కమిషన్ కోసం ఆయన స్వప్నమైనటువంటి సెక్రటరియట్ నిర్మించి అంబేద్కర్ సాటుకు దాక్కున్నాడు. అంబేద్కర్ పెద్ద విగ్రహం పెట్టి సాటుకు దాక్కున్నాడు. మీ కుటుంబం అంబేద్కర్ను గాని పూలేను గాని తాకద్దు కాక తాకద్దు.
అంటే నేను డిమాండ్ చేస్తేనే ఇవన్నీ ముందుకు వస్తాయని భావిస్తున్నారేమో మరి. అప్పుడు అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని కూడా పోరాడాను, ఇప్పుడు పూలే విగ్రహం కోసం పోరాడుతున్నాను అంటున్నారు.
తప్పు. జనం చాలా తెలివికల్లు, జనం చాలా తెలివికల్లు. 77 నుంచి నేను ఇప్పటి వరకు యాక్టివ్ పాలిటిక్స్ లో పాల్గొన్నా. నేను ఎమ్మెల్యేనో ఎంపీనో కాకపోవచ్చు, కానీ దగ్గరుండి ఓట్లను చూసినోడిని. ఫస్ట్ టైం మీ పైసలు తీసుకొని కాంగ్రెస్ ఓట్లేసారు.
ఈసారి
మొట్టమొదటిసారి జనం మీ పైసలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఓట్లేసారు. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ దొరకలే, ఎందుకంటే పైసలు లేక పాపం.
ఓకే.
నేను మా ఊరికి పోతే మా యాదవులు, బాపు అన్యం కానీ నువ్వు మన వాడకు రావద్దన్నారు. అదరు ఎందుకు రావద్దని నేనన్నా. నువ్వు అత్తయ్య మళ్ళీ మేము మార్చుకోవాలి, బీజేపీ కోట్లు వేయాలి, బీజేపీ కోట్లు వేస్తే అది గెలిచేటట్లేదు బాబు, లేట్ అయింది, బీజేపీ లేట్ అయిందే, కాంగ్రెస్ టక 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 రేవంత్ రెడ్డి జైనింగ్ గీనింగ్ చేసిర్రు, అందుకనే మేము టీఆర్ఎస్ ఓడిపోవాలంటే కాంగ్రెస్ కు ఓట్లు వేయాలి. మొన్నటి ఎన్నికలల్లో టీఆర్ఎస్ ఓడిపోయింది తప్ప కాంగ్రెస్ గెలవలే. మొన్నటి ఎన్నికలల్లా
చూజ్ చేసుకున్నారు ఎవరు ముందున్నారా అని ఓడించడానికి.
ఎవ్వడు ముందున్నాడు, టీఆర్ఎస్ ను ఓడిచ్చే మొగోడు ఎవడని వాళ్ళే జనం ఫస్ట్ టైం క్యాండిడేట్ ఎవడన్నా దొరికిల్లా? మా ప్రకాష్ రెడ్డి దొరకలే, పరకాల గెలిచిండు.
ఓకే.
మా వర్ధన్నపేట క్యాండిడేట్ దొరకలే, వర్ధన్నపేట గెలిచిండు. అనేక మంది కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లు దొరకకుండా గెలిచిండ్రు. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ పుణ్యం.
రైట్. సరే, ఈ పూలే విగ్రహం గురించి ఏమంటారు మరి? బీసీ సంఘాలన్నీ మరి మద్దతు తెలుపుతాయా వాళ్ళకి? మనం పెట్టాలని డిమాండ్ చేస్తామా, ఏం చేస్తాం?
ఆమె ముట్టుకోవద్దు, ఆమె పిలిస్తే ఎవ్వరు పోవద్దు.
అంతే.
నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలుసో తెలియకుండా పోయేరు, పోతే మీరు బీసీ అనబడరు. మనకి ఏకైక దిక్కు, సకల జనులకు దిక్కున్నళ్ళు మన ఆరాధ్య దైవం పూలే, అంబేద్కరు. వాళ్ళను కూడా వీళ్ళ సొంతం చేసుకునే ప్రయత్నం చేసినాక మనకి ఎవరు
ఓకే. రైట్ రాజయ్య గారు, మరి ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు, మీ పార్టీలో మీ గుర్తింపు కనీసం ఇప్పుడున్న పార్టీ అయినా మిమ్మల్ని గుర్తించాలి కదా.
గుర్తించినా గుర్తించకున్నా నేను పోరాటం ఊకుంటున్నా. రాజయ్య యాదవ్ కనుక ఎరకలేదా? ఎరకలేకుంటున్నాడా? ఎమర్జెన్సీ నుంచి పోరాడతాను కదా.
పోరాటమే అవుతుంది అనేది బాధ.
ఆ పోరాటము నేను ఒకరిది పోరాటమే ఉంటది, ఒకరి జీవితం పోరాటమే ఉంటది. నాకు పోరాటమే రాసి ఉండొచ్చు.
ఓకే.
అద్వాని గారితో జనాదేశ యాత్ర చేసిన నేను అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడిని. అద్వాని గారితో జనాదేశ యాత్ర చేసిన. అద్వాని గారు కండో నా మీద కప్పిండు, ఏ రక్కలేవు అని. అంటే నేను మామూలు యోగ్యత ఉన్నాను నేనా?
అదే అదే.
కేసీఆర్ నా మీద ఈర్షపడ్డాడు, ఎందుకంటే ఆయన కంటే నేను ముందు మాట్లాడాలి. నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా
అదే మీరు మాట్లాడిన తర్వాత వేరే వాళ్ళు మాట్లాడాలంటే కొంచెం కష్టమే. మీ స్పీచ్ విన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. <laughs> అదే.
అందుకనే హరీష్ రావుకు, మన హరీష్ రావు తెలివిగా రాజయ్య యాదవ్ మాట్లాడతాడు అనేది నేను మాట్లాడేది. నేను మాట్లాడినాక మన కేసీఆర్ గారు మాట్లాడేది. ఆయనకి ఎంతమంది ఈలగొట్టిల్లో నాకు అంతకంటే ఎక్కువ మంది ఈలగొట్టేది.
అదే మరి కోపం మరి. <laughs>
ఆయనకు నేను చేసిన పాపం ఏం లేదు.
అదే.
నేను బలగం ఉన్నోడిని, ఆయన బలగం లేనోడు. యాదవులు అనే తోలు బలగం కదా, పెద్ద బలగం కదా.
అవును. అవును.
నేను బలగం ఉన్నోడిని, ఆయన బలగం లేనోడు. తెలంగాణ యాస నాకు వచ్చు, ఆయన నేర్చుకున్న యాస ఆయనది. నాకు పుట్టిన ఏ ఇంట్లో అయితే పుట్టినో నా ఇంట్లో పుట్టిన యాస అది.
అవును.
నేను ఆయన కంటే అందగాడిని. ఆయన ఈర్ష్య అంతా ఇదే.
<laughs>
ఆయన నల్లగుంటాడు, నేను ఎర్రగుంటా, అంతే.
రైట్ రైట్. అదే అదే.
ఇదంతా కలిస్తే నన్ను రాజకీయ జీవితం ప్రస్తావన చేసి నన్ను ఇంటికి పంపించిండు.
సరే రాజయ్య గారు, thank you. మీ ఇప్పుడున్న పార్టీ అయినా మిమ్మల్ని మంచిగా గుర్తించి మంచి అవకాశం ఇవ్వాలని మా తరపున కూడా కోరుకుంటున్నాం. Thank you అండి మాట్లాడినందుకు.
రైట్ రైట్, నమస్తే.
నమస్తే.